Hello friends, welcome back my channel. Friends, Telangana గ్రామ పాలన ఆఫీసర్స్ పోస్టులు అయితే వచ్చాయి. ఇవి 10,954 పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. సో చూడగలరు మీరు కూడా, గ్రామ పాలన ఆఫీసర్స్. సో ఇది గవర్నమెంట్ ఆఫ్ Telangana లో Chief Commissioner of Land Administration, Government of Telangana లో ఈ పోస్టులు అయితే వచ్చాయి. సో ఇది అయితే వెబ్సైటు, దీని లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఈ 10,000 పోస్టుల గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో గ్రామ పాలన ఆఫీసర్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. Notice inviting application for the post of grama palana officers. So ఈ పూర్తి నోటిఫికేషన్ ఏంటో చూద్దాం. Government of Telangana, Office of the Chief Commissioner of Land Administration, Hyderabad. Notification వచ్చేసి 1-4-2025న వచ్చింది ఇది. సో ఇది గ్రామ పాలన ఆఫీసర్స్ 10,954 పోస్టులు. ఇక్కడ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. The minimum for appointment as GPO is education qualification required, graduate from a recognized university. ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాలి ఏంటంటే డిగ్రీ అయితే ఉండాలి. డిగ్రీ ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Or intermediate and a minimum of total 5 years of service in the cadres of erstwhile VRO or VRA absorbed on regular service as record assistant, junior assistants. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఫ్రెష్గా డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదు ఆల్రెడీ ఈ డిపార్ట్మెంట్లో అంటే మన స్టేట్ గవర్నమెంట్లో జాబ్ చేస్తూ విఆర్ఓ are VRA ఈ కేటగిరీలో రెగ్యులర్గా జాబ్ చేస్తూ రికార్డ్ అసిస్టెంట్స్, జూనియర్ అసిస్టెంట్గా ఎవరైతే ఉన్నారో ఈ ఈఆర్ఓ అండ్ విఆర్ఓ ఈ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇది వీళ్ళకి అవకాశం ఉంది. సో ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ కూడా అవకాశం ఉంది. సో 10,954. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అప్లై చేసుకోండి. లోకల్ జాబ్ కదా, స్టేట్ గవర్నమెంట్. ఇక last date for application, last date for receiving completed application is on before 16-4-2025 వరకు టైం ఇచ్చారు మనకి. ఇక address for submission of application, the interested VRO VRS may apply in the Google form. ఇక్కడ గూగుల్ ఫామ్ ఇచ్చారు.
ఈ గూగుల్ ఫామ్ని మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని, గూగుల్ ఫామ్ ఇందులోనే ఉంటుంది, మీకు చూపిస్తాను. ఇక్కడ ఇచ్చారో లేదో చూద్దాం మనం కూడా, ఎందుకంటే గూగుల్ ఫామ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూడండి, జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం స్లో వెళ్తుంది. ఇక్కడ గ్రామ పాలన ఆఫీసర్స్ అని ఇచ్చారు కదా. సో ఇక్కడ మీరు క్లిక్ చేస్తే, దీని మీద క్లిక్ చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ అనేది ఓపెన్ అయింది. సో ఓకే, గూగుల్ ఫామ్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను మీకు. And physically signed copy as to submit the respective district collector office. ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. సో ఫిజికల్గా వెళ్ళి, ఇది ఆన్లైన్ అప్లికేషన్ అయితే కాదు. సో దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. ఓకే, ఇక మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ ఎలా ఉంటుంది? The aforesaid post shall be filled by erstwhile village revenue officers who have been deployed into various other departments, as well as former village revenue assistant who have been regularized and absorbed into regular post in the cadre of junior assistant, record assistant, subject to fulfilling the prescribed qualifications. అంటే వీళ్ళకి ఫస్ట్ అపాయింట్మెంట్ అనేది వీళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. సో మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ అనేది ఎవరికైతే ఉన్నదో, అంటే జూనియర్ అసిస్టెంట్ రికార్డ్ ఆల్రెడీ అయ్యారు, సేమ్ అలాగే మీకు కూడా ఉంటుంది అని చెప్తున్నారు. ఇక scope of work, the duties and responsibilities Grama Palana officer shall include but are not limited to the following. Maintenance of the village accounts. Job ఏముంటుందంటే మనకి maintenance of village accounts, conducting enquiry for the issuance of various certificates, మనకి గ్రామ పాలన సంబంధించిన ఉంటాయి కదా, అవి చూడాలి. అలాగే conducting enquiries regarding encroachments on government lands, lakes and water bodies and ensuring their protection. అంటే మనకి చెరువులు, ల్యాండ్స్ ఇవన్నీ కూడా మనం వాటర్ సంబంధించి చూసుకోవాలి. అలాగే investigating land related disputes and assisting surveyors in land surveys. Land surveys సంబంధించిన వాళ్ళతో అసిస్టెంట్గా కూడా వాళ్ళతో అసిస్ట్ చేస్తూ మనం ఈ జాబ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే performing duties related to disaster management and providing essential emergency service ఏదైనా ఉంటే కూడా, అంటే వరదలు ఇటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కూడా చేయాలి. Identifying beneficiaries Beneficiaries for welfare schemes and development. జనరల్గా వెల్ఫేర్ ఉంటాయి కదా జనరల్గా మనకి ఊళ్ళల్లోని, అటువంటి వాటికి వాటి వెల్ఫేర్కి సంబంధించిన స్కీముల్లో కూడా అటువంటి ప్రాజెక్టులో కూడా పాల్గొనే అవసరం ఉంటుంది. Assisting in election related duties ఇవి కూడా ఉంటాయి. Coordinating the inter departmental officials, village, cluster and mandal లెవెల్లో, విలేజ్లో. సో అక్కడ మీరు పనిచేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే వర్క్ ఏముంటుందని మనకి చెప్తున్నారు. Undertaking any other duties entrusted by the government, chief commissioner of land administration, district collector, revenue divisional వీళ్ళ అండర్లో పనిచేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, an eligibility cum screening test shall be conducted to evaluate the competency of the applicants for the post of GPO. GPO అంటే గ్రామ పాలన officer. The test shall assess the knowledge and skill related to the responsible to ensure the efficient. So test వచ్చేసి ఎలిజిబిలిటీ కమ్ స్క్రీనింగ్ అనేది ఉంటుంది. సో ఇదైతే ఉంటుంది కంపల్సరీ. ఇక authority for selection and appointment. The selection and appointment of Grama Palana officer shall be undertaken by the chief commissioner of land administration, Telangana, Hyderabad, or any officer designated by the CCLA TG Hyderabad. So ఇక్కడ అథారిటీ ఆఫ్ సెలక్షన్ అపాయింట్మెంట్ అనేది వీళ్ళకే ఎక్కువ ఉంటుంది, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ వీళ్ళకే అవకాశాలు ఉంటాయి. ఇక సర్వీస్ కండిషన్స్ ఎలాగ ఉంటాయంటే, service rules governing the post of GPO shall be framed due course. Pay scale and pay GPO post shall may be same what ఈ being drawn by the applicant in present post. అంటే ప్రజెంట్ విఆర్ఓ అలాగే విఆర్ఏ దగ్గర ఎవరైతే జూనియర్ అసిస్టెంట్ వాళ్ళు చేస్తున్నారో అదే సాలరీస్ ఇప్పుడు ఉంటాయని ఇక్కడ ఇచ్చారు మనకి. అందుకే ఇక్కడ డీటెయిల్గా ఇవ్వలేదు. ఇక the previous service rendered by erstwhile VROs and ER shall not be counted towards seniority in the revenue department. అంటే మీకు పాత వాళ్ళు అప్లై చేసుకుంటే పాతది అది సీనియారిటీ ప్రకారం కౌంట్ చేయరు అని అంటున్నారు అనమాట. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ గూగుల్ ఫామ్ ఇచ్చారు కదా, ఈ గూగుల్ ఫామ్ని మీరు కాపీ పేస్ట్ చేస్తే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ గూగుల్ ఫామ్ ఉంది కదా, దీన్ని కాపీ పేస్ట్ చేస్తే సో ఇక్కడ వరకు కాపీ పేస్ట్ చేస్తే కంప్లీట్గా మనకి ఇది కాపీ. అలాగే గూగుల్కి వెళ్ళి పేస్ట్ చేయండి.
సో ఇలా చేయగానే చూడండి, మనకి ఫార్మేట్ వచ్చేసింది. ఫార్మేట్ ఆఫ్ అప్లికేషన్ గ్రామ పాలన ఆఫీసర్. సో ఇది మీరు ఈ అప్లికేషన్ ఏముందో ఒకసారి చూసుకోండి. ఈమెయిల్ అడ్రస్ కరెక్ట్ ఉందా లేదా, ఇక్కడ నాది ఉంది. మీ నేము, ఎంప్లాయ్ ఐడి, అంటే మీరు ఆల్రెడీ ఎంప్లాయ్ అయితే మీ ఐడి, లేకపోతే వదిలేసేయండి. ఈమెయిల్ ఐడి ఇవ్వండి, మొబైల్ నెంబర్ ఇవ్వండి. First and second page of service register, అంటే మీరు సర్వీస్ కానీ చేసి ఉంటే. క్యాస్ట్ వచ్చేసి, date of birth, native district, address of communication, permanent address, education qualifications SSC ప్రకారం రాయాలి. అలాగే intermediate, graduation, education qualification SSC, అది మీరు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఫామ్స్ కూడా అంటే ఎస్ఎస్సి, ఇంటర్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాలి. సో పీజీ నుంచి హయ్యర్ వరకు ఎక్కడైనా అప్లై చేయొచ్చు. అలాగే intermediate and minimum of total 5 years చేసి ఉంటే అది record. If yes please give details, లేకపోతే లేదు. అది ప్రజెంట్ పొజిషన్ ఏంటి, ప్రజెంట్ డిపార్ట్మెంట్ ఏంటి, ఎనీ అదర్ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయడమే. సో ఇది డీటెయిల్స్. సో ఇది దీని డీటెయిల్స్ని నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోండి. మరి ఇన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు ఆలస్యం చేయకుండా టోటల్ పోస్టులు 10,954 grama palana officers. సో ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ, సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.